Simha Rashi వారికి 9, 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీరు నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే మీకు ఏంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట. అలానే కాకుండా ఒక స్త్రీ వల్ల ఏంటంటే కనుక ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరు, అలానే కాకుండా ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. Simha Rashi వారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. Simha Rashi వారికి సెప్టెంబర్ అంటే ఈ 3 రోజులు కూడా 9, 10, 11 తేదీల్లో ఏంటంటే కనుక రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ తేదీల్లో మీకు ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా చాలా మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీ ఇంటికి వచ్చి వెళుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ స్త్రీ వల్ల ఏంటంటే మీరు కోల్పోయినవి కూడా ఏంటంటే కనుక మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుకనండి మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు నక్కతోక తొక్కినట్టే ఇక మీకు తిరుగుండదనమాట. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా Simha Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఏంటంటే కనుక వీరు చక్కగా ఉండాలి, బాగా బ్రతకాలి, అలానే కాకుండా ఏంటంటే కనుక అందరికంటే ఎక్కువగా సంపాదించాలి అనే తపనలో ఉంటూ ఉంటారు. అంటే నా కాళ్ళ మీద నేను నించోవాలి, నేను ఎక్కువగా సంపాదించుకోవాలి అనే ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలానే వీరికి ఏంటంటే కనుక వీరి కళ్ళల్లో ఏదో దైవశక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా మీకేంటంటే కనుక కుటుంబం, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచి జీవితం ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక Simha Rashi వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో మీకేంటంటే కనుక విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయని చెప్పొచ్చు. కష్టాల నుంచి మీకేంటంటే కనుక విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. Simha Rashi వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కలిసి మెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా అంటే మెలుగుతూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం అస్సలు కూడా వీరికి రాదు. వీరు మాట్లాడరు కూడండి. ఏదైనా ఉంటే సరే ఏంటంటే కనుక నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారనమాట. వీరికి ఏంటంటే కనుక అంటే వీరిని చాలామంది మోసం చేస్తారండి. వీరు మాత్రం ఎవరిని మోసం చేయరు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి కొంతమందికి ఏంటంటే వీరి మాట తీరు నచ్చదనమాట. స్ట్రేట్ ఫార్వర్డ్ అని చెప్పొచ్చు. ఏదైనా ఉంటే మొహం మీదనే చెప్పేస్తారనమాట. అస్సలు కూడా భయపడడు. అంటే భయపడకుండా ఏంటంటే కనుక మొహం మీద చెప్పేస్తారు. ఏంటి భయపడేది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి, మనం మన జీవితం మనమే అంటే బ్రతకాలి అన్నట్టుగా ఉంటారు. ఒకరిని చూసి భయపడటం, ఒకరిని చూసి ఏంటంటే కనుక వింతగా ప్రవర్తించటం ఇలాంటివి Simha Rashi వారు చెయ్యరండి. వీళ్ళ ప్రవర్తన ఏంటంటే కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఉంటుందనేది వీరి చుట్టుపక్కల ఉండే వాళ్ళే గమనిస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే కనుక చాలా ధైర్యవంతులండి. అలా ఏంటంటే కనుక వీరు కష్టాల్లో ఎవరైనా వీరి చుట్టుపక్కల వాళ్ళు కష్టాల్లో ఉన్నారనుకోండి, అందరినీ ఆదరించే గుణం ఈ Simha Rashi వారికి ఉంటుంది. అయ్యో పోనీలే పాపం కష్టాల్లో ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే కనుక ఆ కష్టాల నుంచి గట్టెక్కిద్దాం, మనకు తోచిన సహాయం చేద్దాం అన్నట్టుగా ఏంటంటే కనుక వీళ్ళు అంటే హెల్ప్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే కనుక వీళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా సహాయం చేయరండి. ఒంటరిగా ఉండిపోతారు, చాలా బాధపడతారు, ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. నిజానికి చెప్పాలంటే కనుక కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు ఏంటంటే కనుక సుఖ జీవితం అంటారు కదా, అలా ఉండబోతుందన్నమాట ఈ యొక్క Simha Rashi వారికి. ఈ యొక్క 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనలాభం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుందన్నమాట. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. అవేంటో చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. Simha Rashi వారికి ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, బుస నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు Simha Rashi వారికి చెందుతాయి. వీరికి తగిన కష్టానికి అంటే తగిన ఫలితం అనేది లభిస్తుంది. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఈ 3 రోజుల కాలం వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితంలో ఎప్పుడు చూడనని మంచి రోజులు చూడబోతున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో లాభాలు వీళ్ళు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా వ్యాపార పరంగా నుండి ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉన్న, బాధాకరంగా ఉన్న అవన్నీ కూడా ఇప్పుడు అంటే క్లియర్ అయిపోతాయని చెప్పొచ్చు. ఇంకా అలానే ఉద్యోగాలకు మంచి అవకాశాలు ఉండి ఇప్పుడు అంటే ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఖచ్చితంగా ఉద్యోగం అయితే రావచ్చు. గట్టిగా ప్రయత్నించండి, ఉద్యోగం తప్పకుండా ప్రాప్తమవుతుంది. అలానే ఉద్యోగంలో ఏంటంటే కనుక జీతం పెరగాలని అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఏంటంటే కనుక మంచి అవకాశాలు కాబట్టి మీరు ఏదైనా సరే స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు కాబట్టి మీరు మాట తీరు కావచ్చు, పద్ధతి కావచ్చు, ఉండే విధానం, పెంపకం ఇదంతా కూడా బాగుంటుంది. మీరు ఎలాగైతే పెరిగారో మీ పిల్లల్ని కూడా అలాగే పెంచాలి. మేము కూడా నిజాయితీగా ఉండాలి, నిజాయితీకి చాలా విలువ ఇవ్వాలి అన్నట్టుగా కోరుకుంటారండి. ఒకటి వీరి ముందర మాట్లాడి ఒకటి వాళ్ళ ముందర మాట్లాడటం ఇలాంటివైతే Simha Rashi వారు చెయ్యరండి. ఏదైనా ఉంటే ఇంకంతే, ఇంకా స్ట్రేట్గా చెప్పేస్తారు. వాళ్ళు మనతో ఉన్నా పర్వాలేదు, లేకున్నా పర్వాలేదు అన్నట్టుగా ఏంటంటే కనుక వీళ్ళు చేయడం అనేది జరుగుతుందనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక Simha Rashi వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఉద్యోగాలకు ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలకు ఏంటంటే కనుక మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా అయితే మీరు అనుకున్నట్టుగా ఉండబోతుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీళ్లకు జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సహాయం చేస్తూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు. వీరిని ఏంటంటేనండి నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వీరికి ఏ సమస్య వచ్చినా ఏంటంటే గనక అంటే వారికి ఏదైనా సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు, కానీ వీరికి ఏదైనా సమస్య వస్తే మాత్రం ఎవ్వరు తోడుగా ఉంటారనమాట. జీవితంలో ఏదో సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందన్నమాట. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీకు అదృష్టం మామూలుగా పట్టదండి. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు ఏంటంటే గనక ఆ దుర్గమాత అండి. ఆ దుర్గమాత వల్ల ఏంటంటే కనుక మీకు అదృష్టం వరించబోతుంది, మీకు అద్భుతం జరగబోతుందన్నమాట. ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల అఖండ అదృష్టం మీరేంటంటే కనుక పొందబోతున్నారు. పట్టిందల్లా బంగారంలాగా మారుబోతుంది. చాలాసార్లు రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళింది. ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడింది. ఈ 3 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. కాబట్టి ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం ఇలాంటివి లేకుండా చక్కగా ఏంటంటే కనుక ఇంటిని శుభ్రపరచుకోండి. అలాగే గోడలు అంటే పగుళ్ళు లేకుండా చూసుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, ఇంట్లో దీపం పెట్టుకోవటం, ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదండి. ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకైతే ఉంటాయండి. అలానే మీరు కోరిన కోరికలన్నీ కూడా ఆ తల్లి నెరవేరుస్తుంది. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగేలాగా చేస్తుంది. మంచి శుభవార్తలు మీరు వినేలాగా కూడా చేస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. అప్పులు ఏంటంటే కనుక తీరిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి లభిస్తుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఈ 3 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండాలంటే కనుక అంటే ఉంటుంది. దానివల్ల మీకు మంచి కూడా జరుగుతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరండి. శత్రువులు మిత్రులుగా మారుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక శత్రువులు తొలగిపోతారు. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ తల్లిని అంటే మీరు ఏంటంటే కనుక చక్కగా స్మరించుకోండి. అలానే దుర్గమాత గుడికి వెళ్ళి దుర్గమ్మను ఏంటంటే కనుక దర్శించుకోండి. దానివల్ల ఏంటంటే కనుక అన్ని దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మంచి ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక నుండి చెప్పాలంటే కనుక ఎలాంటి కష్టాలైతే ఉండవు, బాధలు ఉండవు. Simha Rashi వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా అండి అసలు వదిలిపెట్టారనమాట. వీరికి అంటే ఏదైనా చేయాలనిపిస్తే అది ఇంకా చేసేయాలి, ఇంకా తప్పదు, ఇంకా అది ఎంత కష్టమైనా సరే చేసేయాలన్నట్టుగా ఉంటారనమాట. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరండి. వీరేంటంటే కనుక ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరి మనసు ఏం చెబుతుందో వీళ్ళు ఏంటంటే కనుక అదే ఫాలో అవుతారు. వారు చెప్పింది వింటారు, వారిని నొప్పించరు. కాకపోతే వీళ్ళ మనసు ఏం చెప్తుందో అది విని ఏంటంటే కనుక వీళ్ళు దాన్ని ఫాలో అవుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఒక విషయం కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే వీరికి చాలా వరకు కూడా అండి కోపం ఎక్కువ అని చెప్పొచ్చండి. ఆ కోపం వల్ల ఏంటంటే వీరు జీవితంలో చాలా కోల్పోతారనమాట. మంచివారికి మంచివారు, చెడువారికి చెడువారు. ఎవరైనా వీరితో చెడుగా ఉంటే మాత్రం వారిని అసలు వదిలిపెట్టారండి. అలా ఏంటంటే కనుక కోపం ఎక్కువగా కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లేని ఏదైనా మాట్లాడితే మాత్రం వీళ్ళకు చాలా కోపం వస్తుందన్నమాట. ముక్కు మీద కోపం ఉంటుందని చెప్పొచ్చు ఈ Simha Rashi వారికి. కాబట్టి కొంచెం ఆ కోపాన్ని తగ్గించుకోండి. ఇంకా మిగతా అదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఇక్కడ ఏంటంటే కనుక మనం చెప్పాం కదా మీరు నక్కతోక తొక్కినట్టే అని.
ఇక్కడ మీకు శివానుగ్రహం కూడా కలగబోతుంది. ఆ శివయ్య ఆశీస్సులు కూడా ఉన్నాయన్నమాట. ఇటు ఆ తల్లి అనుగ్రహము, ఇటు ఆ శివయ్య అనుగ్రహం ఉంది కాబట్టి మీకైతే ఈ 3 రోజుల్లో అండి చెప్పాలంటే అప్పులు తీర్చుకుంటారు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది, మంచి భవిష్యత్తు ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితాన్ని మీరు మార్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయండి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు ఉద్యోగం రావటం కానీ, ప్రమోషన్స్ రావటం కానీ, ఉద్యోగాలలో ఏంటంటే కనుక మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోవటం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక శివానుగ్రహం కూడా మీకు కలగబోతుంది అని మనం చెప్పొచ్చు. Simha Rashi వారు చాలా కష్టపడే గుణాన్ని అంటే తత్వాన్ని కలుగుంటారు, చాలా మంచి మనస్తత్వాన్ని కలుగుంటారు. అలానే ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీ కళ నెరవేరబోతుంది. ఇప్పటి నుంచి మీరు పడ్డ కష్టాలన్నీ కూడా అండి నీళ్ళలాగా అంటే మీ చుట్టూదా అంటే పారుకొని ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీళ్ళ రూపంలో పారుకొని వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీకు మంచి భవిష్యత్తు అయితే ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఇంత అంటే మంచి అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఇక అలానే కాకుండా Simha Rashi వారు మీకు వీలైతే ఈ 3 రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయటం కానీ, లేదంటే కనుక ఎవరికైనా సరే దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివి చేస్తే మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలు దూరమైపోతాయి. అపార ధన ప్రాప్తి కలుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. కాబట్టి మీరు ఏంటంటే కనుక వీలైతే ఇలా చేయండి. ఇక అలానే ఏంటంటే కనుక ఈ యొక్క 3 రోజులు చుట్టుపక్కల వాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవలు జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుందన్నమాట. కొంచెం జాగ్రత్త పడండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికైనా గొడవ అంటే పడుతున్న మధ్యలో మీరు వెళ్ళకండి. దానివల్ల కూడా ఏంటంటే కనుక మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎస్పి అనే లెటర్ పేర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీళ్ళ వల్ల మీకు చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా ఈ యొక్క ఎస్ పి అలానే కాకుండా చెప్పాలంటే ఎం లెటర్ కూడా ఒక్కొక్కసారి ఎం లెటర్ వ్యక్తులు కూడా, అంటే మాది కూడా ఎం లెటరే కదండి అంటే కనుక మీది కూడా ఎం లెటరే. కాకపోతే ఏంటంటే కనుక ఈ ముగ్గురు వ్యక్తులు మీరేం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు అంటే మీ యొక్క అడుగుల్ని గమనిస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా అండి మీ చెడు కోరుకునే వారే అండి, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ వల్ల మీకు ఎప్పుడు నష్టం జరుగుతుంది అంటే ఇందులో ఈ పేరు గల మన చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, ఎవరైనా ఉంటే వాళ్ళని పక్కన పెట్టండి. మన వాళ్ళైనా సరే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనని ఇబ్బంది పెట్టాలని చూస్తారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకండి. పర్సనల్ ఏంటంటే కనుక ఎవరితో పంచుకోకండి. మీ అంతలో మీరు ఉంచుకోండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గుడ్డిగా కొంతమంది నమ్ముతారు, వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు, మిమ్మల్ని అవసరం కోసం వాడుకుంటారు. అవసరం అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక వదిలేస్తారు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలను పంచుకోకండి. ఎవరితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. ఇక ఆ తర్వాత మీకు చెప్పాలంటే ఈ యొక్క రోజుల్లో నక్కతోక తొక్కినట్టే రెండు పెద్ద శుభవార్తలు. మనం ముందే చెప్పాం కదా, ఉద్యోగం గట్టిగా ప్రయత్నిస్తే మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అది చిన్నదా పెద్దదా అని మనం పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండో శుభవార్త ఏంటంటే కనుక మనకండి సంతానానికి సంబంధించిందండి. తప్పకుండా శుభవార్త అయితే మీకు వస్తుంది, గుడ్ న్యూస్ వినబోతున్నారని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత మీకు ఏంటంటే కనుక ధనపరంగా బాగా కలిసి వస్తుందండి. కొన్ని అప్పులు తీరుతాయి, కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఒక చీటీ రూపంలో డబ్బు వస్తుంది. లేదంటే కనుక ఒక మన యొక్క అక్క రూపంలో కావచ్చు, చెల్లి, భార్య, అమ్మ రూపంలో మనకు తెలిసిన స్నేహితులు, స్త్రీల వల్ల కూడా ధనలాభం విపరీతంగా కలిగే అవకాశం అయితే ఇక్కడ మీకు కనిపిస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు స్త్రీలని చాలా గౌరవిస్తారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక స్త్రీల పరంగా మంచి అభిప్రాయం ఉంటుంది Simha Rashi వారికి. అలా ఏంటంటే కనుక అందరి పరంగా బాగానే ఉంటుందండి. అందరిని ఏంటంటే కనుక గుడ్డిగా నమ్ముతారు. ఏదైనా ఎవరైనా వీరిని సహాయం అడిగితే లేదని అనరండి, చేస్తారన్నమాట. అది ఎలాంటి సహాయమైనా సరే చేస్తారండి. కానీ చివరికి వచ్చేసరికి ఏంటంటే కనుక వీరిని చాలా బాధ పెడతారండి. బాధ అంటే కష్టపెడతారు. కొంతమంది ఏంటంటే కనుక ఎవరైనా వీళ్ళు ఏదైనా హెల్ప్ పడి అడిగితే వాళ్ళు ఏంటంటే కనుక హెల్ప్ చేయకుండా వీరిని ఇబ్బంది పెడతారండి. అప్పుడు ఏంటంటే చాలా బాధపడిపోతారనమాట. లోలోనే ఏంటంటే దుఃఖిస్తారు. ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధకు గురవుతారండి. ఎవరితో ఏది పంచుకోరు. అన్ని మనసులోనే పెట్టుకొని ఏంటంటే కనుక పైకి నవ్వుకుంటూ ఏంటంటే కనుక చక్కగా మాట్లాడతారు. వీళ్ళు ఏంటంటే కొంచెం చనువుగా ఉంటారు. కొంతమంది Simha Rashi వారంటే వీళ్ళ కష్టాలు లేవేమో, బాధలు లేవేమో, హ్యాపీగా ఉన్నారు, వీళ్ళ లైఫ్ చూడు ఎంత బాగుంది అనుకుంటారు. కానీ వాళ్ళ వెనుక ఉండే కష్టాలు, బాధలు వాళ్లకు మాత్రమే తెలుసు, వీళ్ళ వాళ్లకు తెలియదు. కాబట్టి ఏంటంటే కొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేవి లేవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక వాటిని మీరు తీర్చేసుకోగలుగుతారు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యమైన పనులు మొదలు పెట్టేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించకండి. ప్రయాణాలు చేసేటప్పుడు శివనామాన్ని స్మరించుకుంటూ ప్రయాణం చేయండి, మంచి జరుగుతుంది. దుర్గాదేవి ఆశీస్సులతో డబ్బు వస్తుంది. శివుని అనుగ్రహం కలిగి మీకంతా మంచి జరుగుతుందండి.